హాయ్ అండి, ఈరోజు వీడియోలో రసగుల్లను ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఒక్కొక్కసారి పాలు మరగపెడుతున్నప్పుడు పాలు ఇరిగిపోతాయి కదా, అలాంటప్పుడు పాలను వేస్ట్ చేయకుండా ఈ విధంగా రసగుల్లను తయారు చేసుకుంటే మనకు సేమ్ స్వీట్ షాప్లో దొరికే రసగుల్లలాగే ఉంటాయి. 1 లీటర్ పాలు మరగపెడుతున్నప్పుడు పాలు ఇరిగిపోయాయి. ఈ విరిగిపోయిన పాలను ఒక జాలీల గరిటె పెట్టుకుని దానిపై ఒక క్లాత్ వేసుకుని వడపోసుకోవాలి. ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేసే వరకు గట్టిగా పిండేసుకుంటే మొత్తం వాటర్ వచ్చేస్తుంది. ఇలా వచ్చిన పన్నీర్ను అరచేతితో మ్యాష్ చేయాలి. అరచేతితో ఇలా మ్యాష్ చేస్తే సాఫ్ట్గా అవుతుంది. ఇందులో 2 టేబుల్ స్పూన్ సుచీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటాం కదండి, అది వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ మైదా, హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా మొత్తం కలిపేసుకుని సాఫ్ట్గా అయ్యే వరకు కలిపేసుకోవాలండి. మనకు నచ్చిన షేప్లో రసగుల్లను తయారు చేసుకోవచ్చు. రౌండ్గా కానీ బుల్లెట్లా కానీ తయారు చేసుకుని మొత్తం అన్నింటిని తయారు చేసేసుకుందాం. పంచదార పాకం కోసం 2 కప్పులు షుగర్, 2 కప్పులు వాటర్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని పంచదార కరిగిన తర్వాత చేసుకున్న రసగుల్లన్నిటినీ ఒక్కొక్క దాన్ని నెమ్మదిగా వేసేసుకోవాలి. రసగుల్లన్నింటినీ వేసేసుకుని మూత పెట్టేసుకుని 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లా రెడీ అవుతాయి.